నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. సొంత నిధులతో చరిత్రలో ఎవ్వరూ చేయలేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న మా ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ అభిమాని గుణసాని శ్రీనివాసులు, నవాబుపేట.
నా పేరు ఎం విశ్వక్ అండ్ నేను మొన్న మే 4th రాసిన నీట్ 2025లో ఆల్ ఇండియా ర్యాంక్ 955 వచ్చింది. నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా కష్టంగా ఫీల్ అయ్యాను. నాకు అంత మార్కులకి, నేను అంత తక్కువ మార్కులకి మంచి ర్యాంక్ రాదేమో అని ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు మంచి ర్యాంకే వచ్చింది. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. 607 మార్కులు వచ్చాయి నాకు.
అందరికీ నమస్కారాలు. నా పేరు నిఖిల్ గుప్తా. నేను ఇక్కడ నారాయణలో లాంగ్ టర్మ్ చదువుతున్నాను. నాకు సీట్ వచ్చింది. అంత ప్రిన్సిపల్, టీచర్స్ అందరూ హెల్ప్ చేశారు. పేరెంట్స్ కంటే టీచర్స్, ఆ ప్రిన్సిపల్ అయితే చాలా బాగా హెల్ప్ చేశాడు. అన్ని అసైన్మెంట్స్, పేపర్స్ అన్ని ఇస్తూ, మంచి మంచి ఫ్యాకల్టీతో డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుని మేము సీట్ సంపాదించాం. ఇక్కడ షెడ్యూల్ కానీ అన్ని బాగుంటాయి. డీన్ మేడం గారు అన్ని అనలైజ్ చేసి, ప్రతి మార్క్స్ ప్రతి ఒక్కసారి అనలైజ్ చేసుకొని మా స్టూడెంట్స్ కి అంతా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఇస్తారు. మేము నారాయణ చేరినందుకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు పవన్ కళ్యాణ్. నేను నారాయణ కోచింగ్ సెంటర్లో చదివాను. మంచి మార్కులు తెచ్చుకున్నాను. నాకు హెల్ప్ చేసిన టీచర్స్, ఫ్యాకల్టీ, ప్రిన్సిపల్ సార్ అందరికీ thanks.
అందరికీ నమస్కారం. నా పేరు భవిష్య. నేను ఇక్కడ నారాయణలో నీట్ కోర్స్ కోసం జాయిన్ అయ్యాను. నాకు ఆల్ ఇండియాలోనే మంచి ర్యాంక్ వచ్చింది. ఇది కేవలం మా టీచర్స్ వాళ్ళ సపోర్ట్. ఇంకా నన్ను ఎప్పుడూ నా చదువు విషయంలో వాళ్ళు నన్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటారు. Thank you sir, thank you ma'am. మీ వల్లే నాకు ఇంత మంచి ర్యాంక్ వచ్చింది. మా ఫ్రెండ్స్ మేము ఎప్పుడు డౌట్స్ క్లారిఫై చేసుకోవాలన్నా టీచర్స్ దగ్గరికి వెళ్తాం. వాళ్ళు ఎప్పుడు స్పోర్టివ్ గా తీసుకొని మాకు చెప్తారు. ఇదంతా నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల జరిగింది. అందరికీ thank you.
నా పేరు హనీఫా. నేను నారాయణ స్కూల్ నుండే చదువుతున్నాను. ఇప్పుడు నారాయణ కాలేజ్ లోనే జాయిన్ అయ్యాను. ఈ షెడ్యూల్, మా టీచర్స్, మా ప్రిన్సిపల్ సార్ అందరూ మాకు బాగా హెల్ప్ చేశారు. ప్రతి ఏ సబ్జెక్ట్ లో డౌట్ ఉన్నా అందరూ బాగా హెల్ప్ చేశారు. సో వాళ్ళ వల్లే ఇంత మంచి ర్యాంక్ సాధించగలుగుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వర్ష త్రిపుర. నేను నారాయణ స్కూల్లో 8వ తరగతి నుంచి చదువుతున్నాను. నేను నీట్ కోర్స్ కోసం ఈ కాలేజ్ లో జాయిన్ అయ్యాను. ఇక్కడ టీచర్స్ ఎంతో సపోర్టివ్ గా ఉంటారు. టీచర్స్ చాలా బాగా టీచ్ చేస్తారు. మైక్రో లెవెల్ టీచింగ్ ఉంటది. మాకు పెట్టే క్వశ్చన్ పేపర్స్ అన్ని చాలా కఠినంగా బాగుంటాయి. ఇక్కడ షెడ్యూల్స్ కూడా చాలా ప్రిసైజ్డ్ గా చాలా బాగుంటాయి. నేను ఇంత మంచి ర్యాంక్ సాధించడానికి కారణం మా కాలేజ్, మా టీచర్స్. ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.